వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైంటీ ఫోర్. విహానా మాటకి అందరూ మంచి నేమ్ కోసం ఆలోచిస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో పేరు అనుకుంటుంటే ఫైనల్గా విహాన చెప్పిన పేరు అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. మన ఇంటి విందు అన్న పేరు అందరికీ నచ్చుతుంది. చిన్నత్తయ్య ఎలా ఉంది? చాలా బాగుంది విహా, ఈ పేరే ఫిక్స్. Thank you. అందరూ డిన్నర్ కోసం రెడీ అయితే సమీరా కోసం ఆమె గదికి వెళ్తాడు విరాజ్. బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ఆమె డోర్ కొట్టిన సౌండ్కి లేచి ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి లోపలికి రండి అన్నయ్య అని పిలుస్తుంది. నేను రావడం కాదు, నువ్వే కిందకి రా, ఇలా ఒక్కదానివే ఉంటే బాధపడి స్ట్రెస్ తీసుకుంటావు, అది కరెక్ట్ కాదు, పద అని సమీరా చేయి పట్టుకుంటాడు విరాజ్. వద్దన్నయ్య, నాకు ఒంటరిగా ఉండాలని ఉంది, ప్లీజ్. ఆమె బాధ తెలుస్తున్నా సెల్వ బిహేవియర్ గుర్తురాగానే కూతురి మీద వీడికి ప్రేమ లేదా, అందుకే అక్కడ ఉండలేక వచ్చేసిందా అని ఆలోచనలో పడతాడు విరాజ్. అన్నయ్య. హా సమీ. సమీ అన్న పిలుపుకి సంధ్యగారు గుర్తొచ్చి బాధగా అయిపోతుంది ఆమె మనసు. చెప్పు సమీ, ఏమైనా కావాలా? లేదయ్యా లేదన్నయ్య, నాకు ఇక్కడే బాగుంది. నేను తొందరగా ఎవరితో కలవలేను, నాకు కొంచెం టైం కావాలి. అలాగేరా, డిన్నర్ పంపిస్తాను, తినేసి ఏం ఆలోచించకుండా పడుకో అని సమీరా తల నిమిరి అక్కడి నుండి విరాజ్ వెళ్ళిపోతాడు. ఒక్కడే వస్తున్న కొడుకు వంక చూసి నాన్న దేవ్, ఆ అమ్మాయి రాలేదేంటి అని అడుగుతారు వశిష్ఠ గారు. తనకు కొంచెం హెల్త్ బాలేదంట డాడీ, డిన్నర్ రూమ్కి పంపించమని చెప్పింది. సరే అని అందరూ డిన్నర్ తినడం స్టార్ట్ చేస్తే ఎవరో ఆ అమ్మాయి అనుకుంటారు కానీ కన్న కూతురే అని అస్సలు ఊహించలేకపోతారు సంధ్య గారు. డిన్నర్ చేస్తున్న వినయ్ లెఫ్ట్ హ్యాండ్ని తన రైట్ హ్యాండ్తో పట్టుకుంటుంది సౌమిత. ఆమె టచ్కి తల తిప్పి ఒకసారి చూసి సౌమిత సారీ అని పెదవులు కదిలించగానే పట్టించుకోకుండా తినడం స్టార్ట్ చేస్తాడు. ఎంతసేపైనా సౌమిత తినకుండా తన చేయి వదలకుండా ఉండడంతో వినయ్ కావాలని పిన్ని ఆలూ ఫ్రై తీసుకురండి అని పిలుస్తాడు.
సంధ్యగారు వాళ్ళ వైపు రావడం చూసి వినయ్ చేయి వదిలేసి ప్లేట్లో ముగ్గులేయడం స్టార్ట్ చేస్తుంది సౌమిత. అమ్మా సౌమి. ఏంటత్తయ్యా? ఏమైంది? అసలు ఒక్క ముద్ద కూడా తినలేదు, వంటలు నచ్చలేదా? అదేం లేదత్తయ్య, హ్యాండ్ కొంచెం పెయిన్గా ఉంది. అందుకే ఎలా తినాలా అని అంటున్న ఆమె మాటలకి మరిదిగారు మీకు కాబోయే ఆవిడకి హ్యాండ్ పెయిన్గా ఉందంట. కాస్త తినిపిస్తే ఏం అరిగిపోరు, తినిపించండి అంటుంది విహాన కావాలని. అందరూ విహాన మాటలకి నవ్వుకుంటే వినయ్కి మాత్రం సౌమిత కావాలనే ఇరికించిందని సీరియస్గా ఒక చూపు చూసి అన్నం కుక్కడం స్టార్ట్ చేస్తాడు. కాస్త మెల్లిగా మరిదిగారు, మా చెల్లెమ్మ చూడండి ఫాస్ట్గా తినలేక ఇబ్బంది పడుతుంది అని విహాన సాగదీయగానే వినయ్ ఇబ్బందిగా నవ్వి మెల్లిగా తినిపిస్తాడు. ఒసేయ్ ఎందుకు వాణ్ణి అలా ఇబ్బంది పెడతావు అని విరాజ్ మెల్లిగా అడగ్గానే కాబోయే పెళ్ళాంకి తినిపించడం ఇబ్బంది అయితే కాపురం చేయడం ఇంకా ఇబ్బంది అవుతుంది ఆంజ్, అలవాటు చేసుకుంటాడులే. అబ్బా అసలు వదలవే. వాళ్ళ మధ్య ఏదో క్లాష్ ఉంది, అది వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి కదా. వీళ్ళేమో ఈస్ట్ ఒకరు వెస్ట్ ఒకరు అన్నట్టు ఉన్నారు. అందుకే ఇలాంటి సీన్ క్రియేట్ చేయక తప్పలేదు. సర్లే సైలెంట్గా తిని రూమ్కి రా. రాను, కాదు, లేదు అన్నావంటే రిసార్ట్కి లాక్కుపోతా. ఏం చేయను అంటే వస్తా. హగ్గు కిస్ కూడా లేకుండా నేనుండలేను అవి నో నో అనకు. ఓకే అని విరాజ్ తొడగిల్లి అతనికి మండేలా చేసి నవ్వుతుంది. రూమ్కి రావే నలిపేస్తాను అని కసిగా అనుకుంటాడు విరాంశ్. సౌమితకి కడుపు నిండుగా పెట్టి తను కూడా తినేసి పెద్దవాళ్ల ముందు బుద్ధిగా చేతులు కడిగేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు వినయ్. అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. తన గదిలో బాల్కనీలో నిలబడి గార్డెన్ వైపు చూస్తున్న వినయ్ని చుట్టుకుంటాయి రెండు చేతులు. తన వీపుకి మొహం అంటించిన సౌమిత ఏడుస్తుందని అర్థమైనా మౌనంగా ఉంటాడు వినయ్. సారీ బావా ప్లీజ్ మాట్లాడు. ఏం మాట్లాడాలి అని వెనక్కి తిరిగి సూటిగా అడుగుతాడు. నేనేదో కోపంలో అన్నాను కానీ నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు.
నేను ఎలాంటి వాడినో తెలిస్తే నువ్వలా మాట్లాడవు. ఇష్టం ఉంటే అది ప్రేమగా మారే వరకు నిన్ను ముట్టుకోకూడదు అంటావా? అలానే ఉంటాను. దాని గురించి నువ్వు ఇలా ఏడ్చి హెల్త్ పాడు చేసుకోకు అని ఆమె నుండి దూరం జరుగుతాడు. వినయ్ని గట్టిగా హత్తుకుని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది సౌమిత. ఆమె ఏడుపుకి దూరంగా ఉండలేక వెన్నుమీద చేయి వేసి దగ్గరకు లాక్కుంటాడు వినయ్. ష్ ఏడవకు. నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు సౌమి. కానీ నీ మీద ప్రేమ ఉందని అబద్ధం చెప్పలేను. ఇప్పటికీ నాది ఇష్టమే. ప్రేమగా మార్చుకుంటావో లేదో నీ ఇష్టం. నేను నీ ప్రేమను గెలుచుకుంటాను బావా. నువ్వు మాత్రం నన్ను దూరం పెట్టకు ప్లీజ్. సరే నిన్ను దూరం పెట్టను. కానీ ఏడవకు. ఏడ్చి ఏడ్చి ముందు వెనకా నా టీషర్ట్ పాడు చేశావు అని వెక్కిరిస్తాడు. వినయ్ మాటలకి చిన్నగా నవ్వి తన పాదాలు పైకెత్తి ఇద్దరి పెదవులు కలిపేస్తుంది. అనుకోని ఆ చర్యకి షాక్తో ఫ్రీజ్ అయిపోతాడు వినయ్. ఎంతసేపటికి అతని పెదవుల్లో కదలిక లేక మునివేళ్ల మీద నిలబడలేక సౌమిత దూరం జరిగితే ఆమె వంక చూసిన వినయ్ ఏం చేశావే అని అయోమయంగా అడుగుతాడు. ముద్దు బావా. ఆ ఏంటి? మొ మొద్దు బావా అని కళ్ళు టపటపా కొడుతుంది. ఆమె కళ్ళ కదలిక పెదవుల రుచి చూసిన వినయ్ సౌమిత నడుము చుట్టూ ఇంకొక చేయి వేసి రెండించులు పైకి లేపి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. పెదాలు జుర్రేస్తూ నడుమును నలిపేస్తున్న వినయ్ని ఆపలేక అవస్థలు పడుతున్న సౌమిత బాధ అర్థం చేసుకుని బాల్కనీ నుండి బెడ్ మీదకి షిఫ్ట్ అవుతాడు వినయ్. తన పైన పడిన వినయ్ పూర్తి బరువుకి మోయలేక, పెట్టలేక తీయని బాధను రుచి చూస్తుంది సౌమిత. వాళ్ళ మొదటి ముద్దు అరగంట సాగితే వినయ్లో లేని కోరిక కలిగి సౌమిత నడుము మీదకి జారి ఓణీ పక్కకి తప్పించి ముద్దులతో పాటు పంటిగాట్లు ఇస్తాడు. సౌమిత అరుపుకి తేరుకొని లేచి కూర్చున్న వినయ్ సారీ సౌమి అని గిల్టీగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతాడు. కానీ సౌమిత అతని చేయి పట్టుకుని ఆపేస్తుంది.
సారీ దేనికి బావా? నేను నీ సొంతం. అలాగే నువ్వు కూడా నాకు మాత్రమే సొంతం. ఇలా సారీ చెప్పి దూరం పెంచొద్దు అని వినయ్ నుదుటిన ముద్దు పెట్టి గుడ్ నైట్ అని వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాగి ఇక్కడే పడుకో అంటాడు. బావా, అత్తయ్య వాళ్ళు చూస్తే బాగోదు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళొచ్చు రా అని సౌమితను బెడ్ మీదకి లాగి తన గుండెల మీదకి చేర్చుకుంటాడు. సౌమిత చెప్తున్న మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంటాడు వినయ్. నిద్రపోతున్న అతన్ని చూసి చిన్నగా నవ్వుకుని సౌమిత కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఒసేయ్ ఎంతసేపే రూమ్కి రావడానికి అని గయ్యిమంటాడు విరాజ్. అబ్బా ఆగు ఆజ్, అందరూ పడుకున్నారో లేదో చూసుకుని రావద్దా అని అతని కౌగిల్లో వాలిపోతుంది విహాన. నీకు ఈ మధ్య పెత్తనాలు ఎక్కువ అయ్యాయి. అవును, పెద్ద కోడలు అన్న పెత్తనం వచ్చింది కదా, అందుకే పెత్తనాలు కూడా ఎక్కువ అయ్యాయి. వదిలితే నైటంతా వాగుతూనే ఉంటావ్ అని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు విరాజ్. ఆఫ్టర్ సమ్ టైమ్ ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగి తెల్లవారితే వాళ్ళ లైఫ్లో జరిగేది తెలియకపోయినా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.